Thank you. ఇప్పుడు మనం ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా సమాజానికి వెన్నుముక అయినటువంటి ఉపాధ్యాయుడి గురించి, ఉపాధ్యాయుల గురించి, అలాగే మనల్ని ఎంతగానో ప్రేమించే తల్లిదండ్రుల గురించి అమూల్యమైన ఎంతో విలువైన కొన్ని మాటలు మనం వివరించుకుందాం, తెలుసుకుందాం. ఇప్పుడు మనం దేవుణ్ణి ఆరాధించడం, తల్లిదండ్రుల్ని గౌరవించడం, తల్లిదండ్రుల మాటకు విలువ ఇవ్వడం, అలాగే తల్లిదండ్రుల పట్ల ప్రేమ ఆప్యాయతలు చూపించడం, అలాగే తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉండడం మనందరి బాధ్యత. అలాగే పెద్దలను గౌరవించడం, పెద్దల మాటకు విలువ ఇవ్వడం, అలాగే గురువులను గౌరవించడం, గురువుల మాటకు గౌరవం విలువ ఇవ్వడం మనందరి బాధ్యత. చూడండి, తల్లిదండ్రులు పిల్లల గురించి ఏమనుకుంటారంటే, మా బిడ్డలు మాకంటే వెయ్యి రెట్లు మెరుగైన స్థితిలో ఉండాలని కోరుకుంటారు. అలాగే మా బిడ్డలు మంచి ప్రయో ప్రయోజకులు అవ్వాలని కోరుకుంటారు. అలాగే మా బిడ్డలు సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు పొందుకోవాలని కోరుకుంటారు. అలాగా మంచి ప్రవర్తన కలిగి సమాజంలో మాకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటారు. ఇప్పుడు అలా ఇంకేం కోరుకుంటారంటే, మేము పడుతున్న కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు మా పిల్లలు పడకూడదని తల్లిదండ్రులు కోరుకుంటారు. ఇప్పుడు అంటే మేము పడుతున్న బాధలు, ఇబ్బందులు మా పిల్లలు పడకూడదు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. మరి మంచి భవిష్యత్తు ఉండాలంటే ఏం చేయాలి? పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలంటే ఏం చేయాలి? పిల్లల్ని బాగా చదివించాలి. మరి పిల్లలు బాగా చదవాలంటే ఏం చేయాలి? మంచి స్కూల్లో జాయిన్ చేయాలి. మరి మంచి స్కూల్లో జాయిన్ చేయాలంటే వేలు ఖర్చు పెట్టాలి, లక్షలు ఖర్చు పెట్టాలి, అవునా కదా? మరి ఈ రోజులో చదువు అంటే డబ్బుతో ముడిపడి ఉంది. మరి ఇప్పుడు వేల రూపాయలు, లక్షల రూపాయలు పిల్లల కొరకు ఖర్చు పెట్టాలంటే తల్లిదండ్రులు ఎంతో అహర్నిశలు కష్టపడాలి, శక్తికి మించి అహర్నిశలు కష్టపడాలి. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని బాగా చదివించాలని కృతనిశ్చయంతో ఏం చేస్తారంటే మూడు నాలుగు సంవత్సరాల ప్రాయంలో ఉపాధ్యాయుల చేతిలో పెడతారు. ఉపాధ్యాయుల చేతిలో పెట్టి వాళ్ళు అహర్నిశలు కష్టపడి పిల్లల యొక్క మంచి ఎడ్యుకేషన్ కొరకు ఏం చేస్తారంటే వాళ్ళు బిడ్డల బంగారు భవిష్యత్తు కొరకు ఉపాధ్యాయుల చేతిలో పెడతారు. ఉపాధ్యాయుల చేతిలో పెట్టి, అర్థమవుతుంది మీకు? మరి చెప్తాను చూడండి, వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి? శక్తికి మించి అహర్నిశలు కష్టపడాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే మూడు మూడు లేక నాలుగు సంవత్సరాల వయసులో వాళ్ళ పిల్లల్ని ఉపాధ్యాయ ఉపాధ్యాయుల చేతిలో పెట్టి వాళ్ళు పిల్లల యొక్క మంచి ఎడ్యుకేషన్ కొరకు అహర్నిశలు కష్టపడతారు. ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ స్థాయి నుండి ఆ బిడ్డల చేతిని అందుకున్న ఉపాధ్యాయులు ఏం చేస్తారంటే తల్లిదండ్రుల యొక్క కోరిక ఆశయం కొరకు, ఆశ నెరవేర్చడం కొరకు వాళ్ళు శ్రమిస్తారు, తప్పిస్తారు. అలాగే ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు చదువు వల్ల వచ్చే ప్రయోజనాలు తెలియజేస్తారు. అంటే మనం చదువుకుంటే చదువు వల్ల వచ్చే సంపద, హోదా, గౌరవము, విలువ తెలియజేస్తారు. చదువు యొక్క ప్రాధాన్యత తెలియజేస్తారు. తెలియజేసి చదువులో ఉండే గొప్పతనాన్ని తెలియజేస్తారు. చదువులో ఉండే మాధుర్యాన్ని రుచి చూపిస్తారు. అర్థమవుతుందా? ఇప్పుడు చదువు పట్ల శ్రద్ధ, ఆసక్తి కలిగించి, చదువు పట్ల శ్రద్ధ, ఆసక్తి, పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం, మానసిక వికాసం, మానసిక బలం పెంపొందిస్తారు. ఇప్పుడు భవిష్యత్తు పట్ల ఉన్నత లక్ష్యం ఏర్పరుస్తారు. ఎవరో? ఉపాధ్యాయులు. విద్యార్థులకు భవిష్యత్తు పట్ల ఉన్నత లక్ష్యం ఏర్పరుస్తారు. చదువులో, ఉద్యోగంలో, సమాజంలో ఉన్నత స్థానం అధిరోహించడానికి ఏం చేస్తారంటే ఉపాధ్యాయులు కొవ్వొత్తిలాగా కరిగి విద్యార్థిని విద్యార్థుల కొరకు తనలో ఉన్న విద్యా వెలుగును, జ్ఞానాన్ని ఉపాధ్యాయుడు దారపోస్తాడు. ఇప్పుడు అర్థమైంది మీకు ఉపాధ్యాయుడి గురించి? ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం? గురువు అంటే గురువు అంటే అజ్ఞానం తొలగించి జ్ఞానం అనే దీపాన్ని వెలిగించేవాడని అర్థం. అన్నదానం ఏం చేస్తుంది? ఆకలి తీరుస్తుంది. అదే విద్యా జ్ఞానం అయితే అజ్ఞానం తొలగిస్తుందని సర్వేపల్లి రాధాకృష్ణ గారు తెలియజేశారు. అది అన్నారు ఆయన. ఇప్పుడు మన అజ్ఞానాన్ని తెలుసుకోవడమే నిజమైన విజ్ఞానం అని కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారు అన్నారు. ఇప్పుడు చదువుతో పాటు సంస్కారం, మానవత విలువలు, నైతిక విలువలు పెంపొందించేలాగా కృషి చేస్తారు ఉపాధ్యాయులు. సమాజంలో ఏ విధంగా నడుచుకోవాలో తెలియజేస్తారు. తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా నడుచుకోవాలో తెలియజేస్తారు. పెద్దల పట్ల ఏ విధంగా నడుచుకోవాలో తెలియజేస్తారు. ఈ విధంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్ది బాధ్యతాయుత పౌరులుగా ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులను తయారు చేస్తారు. అర్థమవుతుందా? కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయులు చుక్కాని వంటి వారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయులు చుక్కాని వంటి వారు. విద్యార్థిని విద్యార్థుల జీవితం సక్రమంగా, సవ్యంగా, క్రమశిక్షణ కలిగి, సత్ప్రవర్తన కలిగి నడవడానికి, సత్ప్రవర్తన కలిగి ప్రవర్తించడానికి చుక్కానిలాగా ఉపాధ్యాయుడు ఉపయోగపడతాడు. నా మాటలు అర్థమవుతున్నాయా? అంటే మీకు అందరు ఇంగ్లీష్ మీడియం కదా, మరి తెలుగు మాటలు మీకు కొంచెం కష్టంగా ఉండొచ్చు. ఈ యొక్క మాటలకు అర్థం మీరు వీడియో అయిన తర్వాత తెలుసుకోండి. చుక్కానంటే ఏంటి, సత్ప్రవర్తన అంటే ఏంటి, ఇవన్నీ కూడా చూడండి. ఇప్పుడు అందుకన్నారు ఎవరో సర్వేపల్లి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏమన్నారంటే మంచి పనులకు పునాది క్రమశిక్షణ అని అన్నారు ఆయన. అందుకే మంచి పనులకు పునాది క్రమశిక్షణ అని, ఆ క్రమశిక్షణ ఉపాధ్యాయుల ద్వారా పాఠశాల దొరుకుతుందని అన్నారు ఆయన. ఎవరో సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఇప్పుడు దే సమాజానికి, దేశానికి ఇంజనీర్స్ని, డాక్టర్స్ని, లాయర్స్ని, పోలీసులను, అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలను, రైతులను, రాజకీయ నాయకులను తయారు చేసే అందించే శ్రామిక వ్యవస్థగా విద్యాదాన జ్ఞాన సంపన్న పరిశ్రమగా ఉపాధ్యాయ వ్యవస్థను చెప్పుకోవచ్చు. చూడండి, విద్యార్థి విద్యార్థులకు ఉన్న లక్ష్యం చేరుకోవడానికి సలహా కూడా ఇస్తారు. ఎవరు? ఉపాధ్యాయులు. ఏం చేస్తారు? ఉపా విద్యార్థిని విద్యార్థులు ఉన్నత లక్ష్యం చేరుకోవడానికి సలహాలు ఇస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కొందరికి మంచి మార్కులు వస్తాయి. మంచి మార్కులు వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందుల వల్ల, మరి కుటుంబ బాధ్యతల వల్ల ఏం చేస్తారంటే కొందరు చదువుకోలేరు.
అప్పుడు ఏం చేస్తారంటే ఉపాధ్యాయులు వాళ్ళ ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి చదువు యొక్క ఇంపార్టెన్స్ చెప్పి, అంటే ప్రాధాన్యత చెప్పి వాళ్ళని ఉన్నత ఉన్నత చదువులు చదువుకోవడం కొరకు సహాయం చేస్తారు, సహకరిస్తారు. అలాగే పేద విద్యార్థులకైతే కొందరు ఉపాధ్యాయులు ఆర్థికంగా కూడా సహకరించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొందరు అమ్మాయిలకి స్కూల్ ఫస్ట్ కానీ జిల్లా ఫస్ట్ కానీ మార్క్స్ వస్తాయి. వచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, లేకపోతే ఎందుకు అమ్మాయి కదా తొందరగా పెళ్లి చేసి పంపించేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో, తర్వాత బాగా చదివితే మళ్ళీ కట్న విషయంలో ఇబ్బందులు వస్తాయని ఇలాంటివి కూడా ఆలోచిస్తూ ఉంటారు తల్లిదండ్రులు. అలాంటివి చేస్తారంటే పెళ్లి చేద్దాం అనుకుంటారు. అలాంటి సమయంలో ఈ పిల్లలకు పాపం బాధ కలుగుతుంది. అప్పుడు ఎవరొకరి ద్వారా తెలుసుకుని ఆ ఉపాధ్యాయులు వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లల ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులు మాట్లాడతారు. చదువు యొక్క ఇంపార్టెన్స్, చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని, చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని, ఆ భవిష్యత్తు ఎలా ఉంటుందో వివరించి ఆ ఏం చేస్తారంటే చదువుకునేలాగా స్కూల్ పంపి కాలేజీ పంపేలాగా వాళ్ళు టీచర్స్ సహకరిస్తారు. ఆ ఆర్థికంగా కూడా కొంత సహకరించే వాళ్ళు కూడా ఉంటారు. ఈ విధంగా అలాగే వాళ్ళు ఏం చేస్తారంటే బాల్య వివాహాలు వచ్చే నష్టం కూడా, బాల్య వివాహాలు చేసుకుంటే వచ్చే నష్టాలు కూడా వివరిస్తారు. ఎవరో ఉపాధ్యాయులు తల్లిదండ్రులకు చెప్తారు. ఆ విధంగా కూడా మోటివేషన్ చేసి పిల్లలకి చదువుకోవడానికి ఉపాధ్యాయులు సహకరిస్తారు. ఉపాధ్యాయులు నిస్వార్థంగా సేవ చేస్తారు. ఇప్పుడు మీకు మంచి మార్క్స్ వచ్చినా, మీరు భవిష్యత్తులో బాగా స్థిరపడిన మనస్ఫూర్తిగా సంతోషించేది ఇద్దరు మాత్రమే. వాళ్ళు ఎవరంటే మొదట తల్లిదండ్రులు, రెండవది గురువులు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు మా ఫ్రెండ్స్ సంతోషించరా, మా బంధువులు ఎవరు సంతోషించరా అనుకోవచ్చు. ఉండొచ్చు, ఫ్రెండ్స్లో ఒకరిద్దరు ఉండొచ్చు, బంధువులు ఒకరిద్దరు ఉండొచ్చు. కానీ మనస్ఫూర్తిగా సంతోషించేది మాత్రం ఖచ్చితంగా ఇద్దరు మాత్రమే. వాళ్ళు తల్లిదండ్రులు, మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు. చూడండి, ఉదాహరణకు చెప్తున్నాను. ఒకసారి నేను లాస్ట్ ఇయర్ పేపర్ చదివాను. ఇప్పుడు ఒక అమ్మాయి కలెక్టర్ అయింది. కలెక్టర్ అయినప్పుడు ఆవిడకి సన్మాన కార్యక్రమం గురించి అనుకుంటాను, సన్మానం గురించి అనుకుంటాను, సభ ఏదో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు రెండు వందల కిలోమీటర్ దూరంలో ఉంది సోషల్ టీచరు. అది న్యూస్ పేపర్ చదివింది ఆవిడ. న్యూస్ పేపర్లో చదివి, ఓ ఈమె నా శిష్యురాలా, కలెక్ట్ కలెక్టర్ అయిందా అని ఆనందంతో రెండు వందల కిలోమీటర్లు బస్సులో ప్రయాణించి ఆ సభలో వెళ్ళి కూర్చుంది ఆవిడ. కూర్చున్నప్పుడు ఆ సభలో కలెక్టర్ గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మాట్లాడుతున్నప్పుడు అబ్జర్వ్ చేస్తారు కదా ఇలాగా అందరినీ. అప్పుడు దూరాన ఉన్నది ఒక ఆవిడని అబ్జర్వ్ చేశారు ఆవిడ కలెక్టర్ గారు. ఇదేంటి ఈవిడ మా సోషల్ టీచర్ కదా అని చెప్పి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఆ కౌగులించుకుని స్టేజ్ మీద తీసుకొచ్చి ఈవిడి మా టీచర్ గారు అని చెప్పినప్పుడు చెప్పింది ఆవిడ. అంటే ఇక్కడ గురువు గారు పోనీ ఇన్వై ఇన్విటేషన్ అందిందా ఆహ్వాన సభకి? ఆ సభకి ఇన్విటేషన్ అందలేదు. ఆయన ఎందుకు వెళ్ళింది? అప్పుడంతా క్లాస్ రూమ్లో చెప్పిందంట టీచరు, సోషల్ టీచరు, నువ్వు హిస్టరీ చాలా బాగా చదువుతున్నావు, నీకు పరిపాలన విభాగ పరిపాలన విభాగం మీద మంచి అవగాహన ఉంది, నువ్వు ఖచ్చితంగా ఉన్నతమైన స్థానం చేరుకుంటావని చెప్పిందంట ఆవిడ. అంటే కలెక్టర్ అవుతావని చెప్పలేదు కానీ నువ్వు ఉన్నతమైన స్థితిని చేరుకుంటావని చెప్పిందంట ఎవరు? ఆ సోషల్ టీచరు. నిజంగా ఆవిడ ఆవిడ మాటలు కూడా ఆదర్శంగా తీసుకుని చదివింది ఆవిడ. ఉన్నతమైన స్థితి చేరుకుందా లేదా కలెక్టర్ అయ్యి? మరి ఇప్పుడు ఎవరు సంతోషించారు? మరి గురుగారు సంతోషించారా? అభినందించారు కదా. సంతోషించి అభినందించడానికి రెండు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించారు ఆవిడ. చూడండి, అలాగే ప్రతి విద్యార్థి విద్యార్థిని వెనుక, ప్రతి విద్యార్థిని విద్యార్థుల విజయం వెనుక ఉపా ఒక ఉపాధ్యాయుడు కానీ ఒక ఉపాధ్యాయుని కానీ ఖచ్చితంగా ఉంటారు. ఉదాహరణకు మీకు అందరూ తెలుసు, మన రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు. మన రాష్ట్రపతి అబ్దుల్ కలాం మీరు అందరూ తెలుసు. ఆయన యొక్క గురువు గారు శివసుబ్రహ్మణ్యం గారు. ఆ శివసుబ్రహ్మణ్యం గారు ఈ అబ్దుల్ కలాం గారి యొక్క విజయంలో, అబ్దుల్ కలాం గారిని ప్రపంచమంతా గుర్తించడంలో అబ్దుల్ కలాం గారి యొక్క గురువుగారి శివసుబ్రహ్మణ్యం గారి పాత్ర ఉంది. చూడండి, ఈ విధంగా ఉపాధ్యాయుల్ని ఆదర్శవంతమైన వ్యక్తులుగా, మహోన్నతమైన వ్యక్తులుగా చెప్పవచ్చు. ఈ ఆదర్శవంత వ్యక్తులను, ఈ మహోన్నతమైన వ్యక్తులను సత్కరించే రోజే ఉపాధ్యాయుల దినోత్సవం. చూడండి, ఈ ఉపాధ్యాయ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సెప్టెంబర్ ఐదో తారీఖు జరుపుకుంటారు. చూడండి, ఈ సెప్టెంబర్ ఐదో తారీఖు ఏం జరుపుకుంటారంటే మనకు ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా విశేష విశిష్ట సేవలు అందించిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు. అర్థమైందా? ఎవరు పుట్టినరోజు? సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు. అయితే ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుకి ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి అవినాభావ సంబంధం ఉంది. మరి ఈ అభినవ అవినాభావ సంబంధం గురించి మనం రేపటి వీడియోలో తెలుసుకుందాం. అయితే ఒక నిమిషం, మీరు విన్న మాటలను బట్టి ఏం తెలుసుకున్నారు? మీరు విన్న మాటలను బట్టి ఏం తెలుసుకున్నారు?
తల్లిదండ్రులు పిల్లల పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు అహర్నిశలు ఎంత కష్టపడుతున్నారో తెలుసుకున్నారు. చూడండి, తల్లిదండ్రులు పిల్లల బంగ బంగారు భవిష్యత్తు కొరకు ఎంత కష్టపడుతున్నారో తెలుసుకున్నారు. ఏ స్థితిలో ఉండాలని కోరుకుంటున్నారో తెలుసుకున్నారు. సమాజంలో ఎలాగ ఉండాలని కోరుకుంటున్నారో తెలుసుకున్నారు. ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థుల చదువులో, ఉన్నత ఉద్యోగంలో, సమాజంలో ఉన్నత స్థానము అధిరోహించుటకు వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్ది బాధ్యతయుత పౌరులుగా తీర్చిదిద్దుటకు తయారు చేయుటకు కొవ్వొత్తిలా కరిగి ఏ విధంగా తన వెలుగును, జ్ఞానాన్ని దారపోస్తారో తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు మీ తల్లిదండ్రుల యొక్క శ్రమ, ఉపాధ్యాయుల శ్రమ వృధా చేయకూడదు. అర్థమైందా? మీ తల్లిదండ్రుల మీ తల్లిదండ్రుల యొక్క శ్రమ, ఉపాధ్యాయుల యొక్క శ్రమ మీరు వృధా చేయకూడదు. వారి యొక్క శ్రమను గుర్తించాలి. అర్థమైందా? వారి యొక్క శ్రమను గుర్తించాలి. వారి యొక్క శ్రమను గుర్తించి ఉన్నత లక్ష్యం కొరకు ఆశయం కలిగి, పట్టుదల కలిగి, శ్రద్ధ కలిగి, చదువు పట్ల ఇష్టత కలిగి బాగా చదివి ఉన్నత లక్ష్యం చేరుకోవాలి. ఒక అర్థమైందా? మీరందరూ ఉన్నత లక్ష్యం చేరుకోవాలి. ఇప్పుడు తల్లిదండ్రుల మాటకు, ఉపాధ్యాయుల మాటకు, పెద్దల మాటకు విలువ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. వారి మాటకు మీరు ఏం చేయాలి? లోబడాలి. తల్లిదండ్రులు తల్లిదండ్రుల మాట ఎదిరించకూడదు. వారు సలహా ఇస్తే మాకు తెలుసులే అని చెప్పి వారు సహా వారి యొక్క సలహాని మీరు కొట్టివేయకూడదు. అర్థమైందా? మీరు ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారణమైన తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను మీరు ఎప్పటికీ మర్చిపోకూడదు. ముఖ్యంగా తల్లిదండ్రులు మర్చిపోకూడదు. మీరు ఉన్నత స్థితి చేరిన తర్వాత మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ, ఏ జిల్ ఏ జిల్లాలో ఉన్నప్పటికీ, లేకపోతే ఏ రాష్ట్రంలో ఉన్నప్పటికీ, లేకపోతే ఏ వేరే దేశంలో ఉన్నప్పటికీ మీ తల్లిదండ్రుల్ని మీరు బాగా చూసుకోవాలి. మీరు నైంటీ పర్సెంట్ మీ తల్లిదండ్రుల్ని మీ దగ్గర తీసుకెళ్ళడానికే ప్రయత్నించాలి. నూ నైంటీ పర్సెంట్ ఏంటి? నూటికి నూరు శాతం మీ తల్లిదండ్రులు మీ దగ్గర ఉండేట్టు చూసుకోవాలి. అర్థమైందా? వాళ్ళని వృద్ధాశ్రమ వృద్ధాశ్రమాలు చేర్చాలను, లేకపోతే ఇంకో చోట ఉంచాలను మీరు ప్రయత్నించకూడదు. అర్థమైందా? అది చాలా తప్పు. మీ తల్లిదండ్రులు మీరు బాగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మీ మీ కొరకు ఎంతో త్యాగం చేశారు, అహర్నిశలు కష్టపడ్డారు. ఆ కష్టాన్ని గుర్తించుకోవాలి. ఎంతో ప్రేమాప్యత చూశారు. తినో తినకో మీకు తిండి పెట్టి, వాళ్ళు తినో తినకో మీకు తిండి పెట్టి మీకు మంచి విద్యాబుద్ధులు నేర్పించి చదివించారు. కాబట్టి తల్లిదండ్రుల్ని మీరు చాలా ప్రేమగా చూసుకోవాలి. అర్థమైందా? తల్లిదండ్రులను బాధ పెట్టడం, కష్టపెట్టడం పిల్లల కారణం కాకూడదు, అది పాపం. అది ఇప్పుడు తల్లిదండ్రులు కష్ట తల్లిదండ్రులకు కష్టం కలిగించకుండా, ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేట్లు మనం చూసుకోవాలి. మీరు తల్లిదండ్రుల మాట విని, గురువులు చెప్పిన మాటలు విని, మీరు పాఠ్యాంశాలు, గురువు చెప్పిన పాఠ్యాంశాలు బాగా అర్థం చేసుకుని, అవగాహన చేసుకుని, మీరు మంచిగా చదివి, ఇష్టంగా చదివి ఉన్నతమైన స్థానం చేరుకోవాలని, ఉన్నత ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని, మీరు భవిష్యత్తులో బాగా స్థిరపడాలని నేను మనసావాస కోరుకుంటున్నాను. అర్థమైందా? నేను మనసావాస కోరుకుంటున్నాను. All the best. Okay.